Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? అందరము అయితే కలిసామన్నమాట. ఇక్కడ మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. తెల్లారి తెల్లారితోనే పదింటికి అంతా వచ్చేసాం. వాళ్ళైతే కొంతమంది టిఫిన్ తింటున్నారు, కొంతమంది అయితే పని చేస్తున్నారు అనమాట. అదో చూడండి, ఇక్కడికి వచ్చేసాము. ఏడైతే ఈరోజు అందరూ సందడిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే రోజు ఇంట్లో ఒక్కటే ఉంటాను. ఇంక ఈరోజు అనమాట ఇక్కడికి వచ్చాను కాబట్టి వీళ్ళతో కూడా వీడియో అయితే తీస్తున్నాను. వాళ్ళు కూడా దానికి ఓకే అంటారు, పాపము ఏమి అనరు, తీసుకోమని అంటారు. తర్వాత ఇక్కడైతే చికెన్ రైస్కి అయితే అందరికీ వంట చేయడానికి రెడీ చేస్తున్నాం అనమాట. అందరం కలిసి చేస్తున్నాము. ఈవిడే అలీషా ఊరికి వెళ్ళిందని చెప్పాను కదా, సాపర్కి వచ్చేసింది అనమాట. ఇంకా అది మామూలుగా చేసే స్టవ్ మీద అయితే చికెన్ ఉడకదు కదా, చాలా కోళ్ళు అనేసి కింద పెద్ద స్టవ్ పెట్టామన్నమాట. ఇప్పుడైతే ఇంకా వంటకైతే రెడీ చేస్తున్నాము. టైం పది అవుతుంది, ఎందుకంటే పన్నెండు లోపలే వంట అయిపోవాలి, తినేయాలి, పడుకునేస్తారనమాట. ఇంకా నైట్ అంతా పడుకొని ఉండరు కాబట్టి దో వంటకైతే రెడీ చేస్తున్నాము. ఇప్పుడు అందులో అన్నీ అల్లము తెల్లగడ్డ పేస్టు, ఆనియన్స్, ఆయిల్, తర్వాత గరం మసాలా పొడి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు అన్నీ వేసేసింది. తర్వాత ఆయిల్ అయితే వేసింది. నేను వీడియో తీసుకుంటాను, నువ్వు చెయ్యి అన్నాను. ఓకే అనింది. సరే అనేసి ఇంకా ఆవిడ చేస్తుంది అనమాట. మ్యాజీ ట్యూబ్స్ అన్నీ వేసేసింది అనమాట. ఇంకా అది పెద్ద స్టవ్ కదా, మంట పెట్టామంటే ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట, తొందరగా అయిపోతుంది. ముందు అన్నీ వేసేసి స్టవ్ అయితే మంట పెట్టిందనమాట. ఇప్పుడు ఇంకా తగ్గిస్తూ ఉంది, ఇదో చూడండి. ఇంకా కొంచెం అవి బాగా ఫ్రై చేసుకొని కోళ్ళు అయితే అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు అందరికీ భోజనం, అందరము కలిసి ఉన్నాము కాబట్టి అందరికీ కలిసి చేస్తున్నాము. చాలామంది అందరూ వాళ్ళ మా మేడం వాళ్ళ అక్కల చెల్లెళ్ళు పని మనుషులు అన్నమాట, అన్నదమ్ములు పని మనుషులు అందరూ వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇంకా అందరం కలిసి తలా ఒక పని అయితే చేసుకుంటున్నాం అనమాట. నేను టిఫిన్ కూడా ఇక్కడికే వచ్చి తిన్నాను, ఇంటికాడ టైం లేక. తర్వాత ఇంక ఇప్పుడు సాయంత్రం అయితే వెళ్తాము. ఇంకా మూడు రోజులు రోజు వస్తారు ఫ్రెండ్స్, నేనైతే రాను, ఎందుకంటే నాకు ఇంట్లో చాలా పని ఉంటుంది. ఇంకా ఈరోజు ఒకరోజు అయితే వచ్చాను అనమాట. అదో వెళ్తున్నారు చూడు పోయేవాళ్ళు, అదే మా మేడం వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పని మనుషులు అనమాట. వాళ్ళు వెళ్తారు అక్కడికి, వాళ్ళ మామ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా నేనైతే ఇంకా వంటకి రెడీ చేస్తున్నాము అందరము కలుసుకుని. వాళ్ళైతే చేస్తున్నారు, నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే కోళ్ళు కోళ్ళు కిందనే క్లీన్ చేసి పెట్టేశారు చూడండి. ఇప్పుడైతే ఆనియన్స్, అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. కోళ్ళు అయితే ఆయిల్ అయితే వేస్తుంది ఫ్రై చేయడానికి.
చూసారా, ఇంక ఇవన్నీ కొంచెం ఆయిల్ ఆ కోళ్ళు మగ్గాక తీసేసి వాటర్, కోళ్ళు మగ్గాక వాటర్ అయితే వేస్తామన్నమాట. రుచికి సరిపడంత ఉప్పు వేసి అవి బాగా ఒక అరగంట, పెద్ద స్టవ్ కాబట్టి అరగంటలోనే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. వీడియో లెంత్ లేకుండా అందుకనే సింపుల్గా అన్నీ పెట్టాను అనమాట. ముఖ్యమైనది ముఖ్యమైనవి మీకు కూడా చూడడానికి బోరింగ్గా లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఈరోజు ఉగాది పండుగ ఎలా చేసుకున్నారు, ఉగాది పచ్చడి తిన్నారా? మాకైతే ఇక్కడ ఉగాది పచ్చడి దొరకదు కదా ఫ్రెండ్స్. అలాగే రంజాన్ ఎలా చేసుకున్నారు? మేమైతే రంజాను బాగానే చేసుకున్నాం మా ఫ్రెండ్స్ అంతా. మీకు అది ఆ డబ్బులు ఎంత వచ్చాయి అవి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మాకైతే అది ఏం రాలేదు, రెండు దినాలు అయితే వచ్చింది. అందుకని నేను వీడియో కూడా చేయలేదు దాని గురించి, ఎందుకులే అనేసి. తర్వాత కోళ్ళు ఫ్రై అయిపోయినాయి, వాటర్ అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే మా వాళ్ళకి, నేను ఎప్పుడు వెళ్ళినా నన్నే చేయమంటారు మన ఇండియా స్టైల్లో వంట. అందుకని నేను వైట్ రైస్ చేసి చికెన్ కర్రీ చేస్తానని మాకు తనిగా అందరికీ పని వాళ్ళకి రెండు కేజీలు కోళ్ళు నానబెట్టాను అనమాట. రెండు కోళ్ళు వాళ్ళు కట్ చేసి ఇస్తారు, నేనైతే ఫ్రై కూర చేస్తాను అనమాట కర్రీ. కోళ్ళు అయితే ఉడికిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా కూర నాటుకో అదే కోడి కూర చేసేటప్పుడు అవన్నీ ఇంకెందుకులే అని చూపించలేదు ఫ్రెండ్స్, తినేటప్పుడు చూపిద్దామనేసి. సరేనా? ఇంకా కోళ్ళన్నీ ఉడికిపోయినాయి, అవి అయితే తీసేసి ఇప్పుడు అందులో ఉన్న దాల్చిన చెక్క అవన్నీ మిస్కాల్ పట్టేసి రైస్ అయితే అందులో వేసేసుకోవటమే ఫ్రెండ్స్. చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. చూసి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. రంజాన్ పండగ రోజు వీడియో ఇదైతే. ఇంక ఈ రోజుతోటి అయిపోయింది రంజాను. ఇంకా మూడు రోజులు రోజు వెళ్తారు మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా నేనైతే వెళ్ళను, వాళ్ళు వెళ్తారో వెళ్ళరో తెలీదు. ఇంకా ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంది రెండు రోజుల నుంచి. ఇప్పుడే ఇంట్లో పని చేసుకోకుండా వీళ్ళు పండగల పని, బట్టలు అవి వాళ్ళ పనే చూశాను అనమాట. ఇంక అందుకని నాకు చాలా వర్క్ ఉందని నేను వెళ్ళను. మా మేడం ఏమో రమ్మంటుంది కానీ నేను రానులే అని చెప్తాను, ఎందుకంటే పని చేసుకోవాలి కదా, ఎప్పుడు అక్కడికి పోయి వచ్చినా అయినా మనమే చేసుకోవాలి. అదేదో ఇంటికాడ ఉండి కొంచెం నిదానంగా చేసుకుంటే తొందరగా అవుతుంది కదా అనేసి నేనే వెళ్ళను అనమాట. దో రైస్ అయితే వేసేస్తుంది చూడండి ఫ్రెండ్స్, అదనమాట. ఇప్పుడు ఒక పది ఇండ్లకి కొద్ది కొద్దిగా రైసు ఒక రూబా కోడి అయితే పంచుతారనమాట. ఇప్పుడు ఈ వంట అయిపోతానే తొందరగా పెట్టాలి ప్లేట్లలో.
పోయిన సంవత్సరం కూడా నేను వీడియో అయితే పెట్టాను, అది డిలీట్ చేసేసాను. ఎందుకంటే నాకు ఈ ఛానల్లో కాదు, విజ్జి కువైట్ ఛానల్లో అని పెట్టాను ఆ వీడియో దాంట్లో. ఇప్పుడు ఈ ఛానల్లో ఇదే ఫస్ట్ టైం రంజాన్ రావటం పెట్టాను అనమాట. పోయిన రంజాన్కి అయితే నేను ఇంటి దగ్గరే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి రైస్ అయితే వేసేసింది, మూత వేసేసాము. ఇంకొంచెం ఉడకాలి రైస్ అయితే మూత పెడుతుంది. తర్వాత ఇంట్లో నేను ఒక్కటే కదా ఫ్రెండ్స్, ఇక్కడ అందరితోటి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. వీళ్ళే మన ఫ్రెండ్స్, వీళ్ళే కూడా కూడా పుట్టిన వాళ్ళు అనుకోవాలి అంతే ఫ్రెండ్స్. మనం బయట దేశంలో, ఇది మరక్ ఫ్రెండ్స్, మనం బయట దేశంలో ఉన్నప్పుడు ఇంకా మనకు అన్నీ మనకు మనకి మన మనసుకి నచ్చ చెప్పుకొని ఉండే దాంట్లోనే చూసుకొని వీళ్ళే మన వాళ్ళు అనుకొని హ్యాపీగా అందరూ కలిసిమెలిసి ఉండాలి ఫ్రెండ్స్. అందరూ ఫిలిపిని వాళ్ళు, తర్వాత నేపాలి వాళ్ళు, మన ఇండియా వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. అయినా అందరూ బాగానే ఉంటారు ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్ళినా కానీ అందరం కలిసే ఉంటాము, కలిసే భోజనం చేస్తాం, బాగానే ఉంటాం అన్నమాట. మళ్ళీ ఎవరి ఇంట్లోకి వెళ్తే వాళ్ళకి వాళ్ళు అంతే కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా మజరాలో కలుసుకున్నప్పుడు బాగానే ఉంటాము. అలాగా కలిసినప్పుడు బాగానే మాట్లాడుకోవటము, పలకరించుకోవటము, అందరం కలిసి తినటము అలా చేస్తామన్నమాట. అదొక సంతోషంగా ఉంటుంది మన వాళ్ళని గుర్తు చేసుకున్నట్లు. ఇంకా బయట దేశంలో ఉన్నప్పుడు అలా సంతృప్తి పడాల్సిందే కదా ఫ్రెండ్స్, ఇంకేం చేస్తాం, తప్పదు కదా. అందరికి అందరము అక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ వాళ్ళ వాళ్ళని అందరినీ వదిలేసి వచ్చిన వాళ్ళనే. కనీసం బై మా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికి సెలవు కూడా లేదు ఫ్రెండ్స్, ఎవరు బయట పోయే వాళ్ళు కూడా కాదు. నేను కూడా ఇంకా ఇంట్లో ఎంతసేపు ఇంట్లో ఉండాల్సిందే. ఇట్లా బయట వీళ్ళతో కలిసినప్పుడే కొంచెం హ్యాపీగా అందరము కలిసి ఉంటాము, నచ్చింది ఏదైనా చేసుకొని తినటము అలాగనమాట. వంట అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ కూడా అసు వేసేసి పెట్టేశాను కదా. ఇప్పుడు చూడండి రైస్ కిందికి దించేసాను. తర్వాత అదో ప్లేట్లో పది మందికి పెట్టాలన్నాను కదా, ఇంటింటికి ఎత్తుకు బియ్యాలన్నమాట, అది పెడుతున్నాను. ఒక్కొక్క దా ఒక్కొక్క ప్లేట్లో కొద్దిగా రైసు, ఒక రూపాయి కోడి, కొద్దిగా అసువు, కొద్దిగా కూర వేసి దాని మీదనే ఎత్తుకొని పోయి ఇచ్చేసేయాలన్నమాట. దో నేనైతే పెడుతున్నాను. అలీషా అయితే కోళ్ళు అయితే వేస్తుందన్నమాట. దో చూడండి, ఇంకా అన్నీ అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మాకైతే మా వాళ్ళు ఆకలి ఆకలి అంటున్నారు. ఇది మే కోయేటోళ్ళకి అన్నం పెడుతున్నాం అన్నమాట. ఇది కూడా ఇంకా ఎత్తుకోబోయి ఆడ హాల్లో పెట్టేసి వచ్చేసి మేమైతే కూర్చొని తినడానికి రెడీ చేసేసాను నేను. వాళ్ళన్నీ కోయేటోళ్ళకి అన్నం పెట్టొచ్చే లోపల నేనైతే కస్ కడిగి, ఆనియన్స్ కడిగి, కట్ చేసి, నిమ్మకాయ అన్నీ కట్ చేసి పెట్టేశాను. తర్వాత వీడియో కూర్చొని తీసిన దానివల్ల క్లారిటీగా రాలేదు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వీడియో తీస్తాను ఫుల్గా, మీరు తినండి అంటే వాళ్ళు ఒప్పుకోలేదు, కూర్చొని తీయన్నారు. చూడండి అందరం కూర్చొని తింటున్నాము రౌండ్గా. చికెన్ కర్రీ చేసాము, వైట్ రైస్ చేసుకున్నాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్ అందరం కూర్చొని తింటున్నాను అన్నమాట, ఐదు మంది. చూసారా అది ఇక్కడ. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.